బేగంపేట గ్రామ తాండ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఈదులకంటే కళ్యాణి మహేష్ గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు కందిమండలం బేగంపేట గ్రామ తాండ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా ఈదులకంటే కళ్యాణి మహేష్ గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు గతంలో ప్రజాప్రతినిధిగా ఎంతో అభివృద్ధి చేశామని ఇప్పుడు గ్రామ ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా గెలిస్తే బేగంపేట తాండ గ్రామాన్ని కాంగ్రెస్ ప్రభుత్వంతో జగ్గారెడ్డి సహకారంతో మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘురామ్ గౌడ్ కాంగ్రెస్ నాయకులు లక్ష్మణ్ గౌడ్ మణిగౌడ్తో పాటు గ్రామస్తులు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా బెగంపేట్ కాండా గ్రామం నుండి మొదటగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది ప్రజా బలంతో పెద్దల ఆశీర్వాదంతో మా స్థానిక మా నాయకుడు మా బాస్ మా గురుగారు దగ్గర దగ్గర ఆశీర్వాదాలు అలాగే నా వెన్నంటూ ఉంటూ ఉంటుంది ప్రోత్సహిస్తున్నటువంటి మా రఘురామ్ గౌడ నా మా గ్రామ తాండ బేగంపేట్ గ్రామ ప్రజలతో అమ్మకై ఈరోజు మొదటగా నామినేషన్ వేయడం జరిగింది గతంలో కూడా నాకు బేగంపేట తాండ గ్రామవాసులు ఒక వార్డ్ మెంబర్ నుంచి ఈ ట్రైన్ స్టార్ట్ చేసుకుంటే నేను ఉప సర్పంచ్గా అయ్యి ఊర్లో కూడా ఎన్నో సేవలు రూలింగ్ గవర్నమెంట్ లేనప్పటికీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది మా గ్రామస్తులు అండదండలు నాకు కూడా ఉంటాయని ఆశీర్వాదం నాకు ఉందని నేను నాకు చెప్తుంది ప్రజల్లో కూడా ఆ యొక్క ప్రజ వెళ్తే ప్రజల్లో కూడా ఉన్న ఉన్నటువంటి ఉత్సాహం చూస్తుంటే కంపల్సరిగా ఈసారి నాకు ఆశీర్వాదం అనేది పెడుతుందని నేను భావిస్తున్నాను ఇంతకుముందు ఏవైతే సేవ కార్యక్రమాలు చేసిందో రూలింగ్ గవర్నమెంట్ లేనప్పుడే ఏదానికైనా ముందుండి గ్రామంలో ఏ సమస్యలున్నా ఎలాంటి ఉన్నా నా వంతుగా ఏ కార్యక్రమాలైనా ఏ సేవలైనా నేచర్ అయినా చేయడం జరిగింది అందులో భాగంగా జనం గుర్తిస్తారని భావిస్తూ ఈరోజు జనరల్ మహిళ రావడం జరిగింది మా మహిళ మా భార్య అయిన కళ్యాణి నిలిపి నిలబెట్టడం జరిగింది ఈరోజు నామినేషన్ మొదటి భాగంలో ఇవ్వడం జరిగింది మళ్ళీ సెకండ్ నామినేషన్ కూడా రేపు వేయడం జరుగుతుంది రేపు భారీ ఎత్తున్న గ్రామస్తులతో వచ్చి సెకండ్ సార్ నామినేషన్ ఇస్తాం గ్రామంలో ఈసారి రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అత్యంత వైభవంగా గ్రామంలో ఉన్నటువంటి పనులు చాలా పెండింగ్లో ఉన్నాయి గత పది సంవత్సరాల నుంచి చూ పోసార్ చూసుకుంటే సీసీ రోడ్లు కానీ అండర్గ్రౌండ్ మోరీలు కానీ నీళ్ళ ఇబ్బందులు కానీ కొద్దిగా ఊర్లో అంగన్వాడీ బిల్డింగ్లు కానీ నూతనంగా గ్రామ పంచాయత్ బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది మా గ్రామ పంచాయతీలో నూతన గ్రామ పంచాయతీ ఏదైతే బీసీ భవనం ఉందో దాన్ని గ్రామ పంచాయతీగా వాడుకుతున్నాడు ఇవన్నీ కూడా చాలా పనులు చేసేవి ఉన్నాయి ఇవన్నీ కూడా మా స్థానిక జగ్గారెడ్డి గారికి తీసు వారి దృష్టికి తీసుకెళ్తాను అవన్నీ వర్కులు కూడా చేపిస్తాను ఈ మీడియా ద్వారా మా గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నా ముందు మేనిఫెస్టో ఉంది దాన్ని రిలీజ్ చేస్తాను నేను పనులు చాలా ఉన్నాయి ఇలా ఈ భాగంగా ఈ నామినేషన్ భాగంగా సర్పంచ్ మా గ్రామస్తుల ఆశీర్వాదం ఇస్తే ఇంకెన్నో అభివృద్ధి చేసి చూపుతాను మా గ్రామస్తులకు మాట్లాడడం జరుగుతుంది